ఇది బయట చెప్పాల్సిన అవసరం లేదు, అది బాధ్యత మాది. దాన్ని గొప్పగా చెప్పాల్సిన అవసరం లేదు. దాన్ని మేము బాధ్యతగా భావిస్తున్నాం. రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్ర గారు కూడా తప్పకుండా భరోసా ఇవ్వమన్నారు. రాష్ట్ర పార్టీ పూర్తిగా మధుకర్కు, మధుకర్ కుటుంబానికి, ఈ ప్రాంతంలోని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటాం. నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను, మీరు వెంటనే సంబంధిత పోలీస్ అధికారుల మీద ఫస్ట్ చర్యలు తీసుకోవాలి. ఎవరైతే ఈ అరెస్ట్మెంట్ చేసిరో, ఎవరైతే అరాచకం చేసిండో, మధుకరు ఆత్మహత్యకు కారకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పించకపోయారు, దొరకలేరు, దొరకబడుతున్నాం. మీరు దొరకబడితే దొరుకుతారు, మీరు దొరకబడితే దొరుకుతారు. వాళ్ళను వెంటనే ఫార్టీ ఎయిట్ అవర్స్ నలభై ఎనిమిది గంటల లోపల వాళ్ళని అరెస్ట్ చేయాలి. సంబంధిత పోలీస్ అధికారుల మీద వెంటనే చర్య తీసుకోవాలి. లేకుంటే భారతీయ జనతా పార్టీ చేసే ఉద్యమాన్ని మీరు తట్టుకోలేరు. రాష్ట్ర అధ్యక్షుల వారు ఇది స్వయంగా నన్ను మీడియా ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయమన్నారు. దానికి అనుగుణంగా ప్రణాళిక రూపొందిస్తున్నాం. హైదరాబాద్లో ముట్టడిస్తాం, రామగుండంలో ముట్టడిస్తాం. దీనిలో వెనుకడుగు పోయే ప్రసక్తి లేదు. మా కార్యకర్తను ఆత్మహత్య చేసుకునే స్థాయిలో మీరు అరాచకాలు చేసినంటే దాన్ని గుణపాఠం చెప్పాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంది. వాళ్ళు మీరు కలిసి చేస్తున్నారంటే మీ ఇద్దరికి గుణపాఠం చెప్పాల్సిన బాధ్యత భారతీయ జనతా పార్టీ మీద ఉంది. మీరు రాష్ట్రంలో అధికారం ఉంటే దేశంలో మేము అధికారంలో ఉన్నాము, దాన్ని గుర్తుంచుకోవాలి. నేను ఇప్పటికి చెప్తున్నాను, డిమాండ్ చేస్తున్నా, నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా, మీరు చర్యలు తీసుకుంటారా లేకుంటే మా పార్టీ కార్యకర్తలు చర్యలు తీసుకుంటారు. వెనుకడు పోయే ప్రసక్తి లేదు. ఎందుకంటే మధుకర్ యొక్క హాల చూసినాక, మధుకర్ కుటుంబం యొక్క హాల చూసిన తర్వాత నాకే బాధ అనిపిస్తుంది. ఇల్లు లేదు, పాపం కష్టపడి ఇల్లు కట్టుకున్నాడు, దానికి డోర్స్ లేవు, పరదలు కట్టుకొని ఒక్కింట్లా చిన్న ఒక్క రెండు రూమ్ల పరదలు కట్టుకొని ఆరుగురు ఇలా ఇంట్లో ఉంటున్నారంటే ఎంత ఘోరమన్నా. తిండికి లేని మధుకరు, కుటుంబాన్ని పోషించుకోలేని మధుకరు, ఏ రోజు జిల్లా అధ్యక్షుని దగ్గరకు, రాష్ట్ర అధ్యక్షుని దగ్గరకు నా కుటుంబ పోషణ భారం ఉన్నది, నా కుటుంబాన్ని ఆదుకోవడం చెప్పలే మధుకరు. నాకు పార్టీ ముఖ్యం, పార్టీ గెలుపు ముఖ్యం, నా పార్టీ జెండా ముఖ్యం అని చెప్పుకుని పార్టీ కోసం పనిచేస్తా అని చెప్పుకున్నాడు తప్ప తన బాధలు ఏదో చెప్పుకోలేదు. ఈ రోజు నేను చూస్తున్నాను, నేను ఏదో చిన్న లోకల్ ఉన్నాను కావచ్చు, హరీష్ గారు చెప్తున్నా నేను లోకల్లే కదా అనుకున్నాను. నేను వచ్చి చూస్తుంటే ఇంత మారుమూల ప్రాంతంలో కాషాయపు జెండా కోసం, కమలపూర్ జెండా కోసం మధుకర్ లాంటి కార్యకర్తలు పనిచేస్తున్నారంటే అలా మధుకర్ లాంటి కార్యకర్తలే మాకు స్ఫూర్తి, మధుకర్ లాంటి కార్యకర్తలే మాకు ఆదర్శం. మరి మధుకర్ ఏ సిద్ధాంతం కోసం పనిచేసిండో, ఏ కాంగ్రెస్ పార్టీ అరాచకాలకు వ్యతిరేకంగా, బీఆర్ఎస్ పార్టీ అరాచకాలకు వ్యతిరేకంగా పనిచేసిండో, తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా ఈ కార్యకర్తల నాయకులందరూ కూడా కంపల్సరీ పనిచేయాల్సిందే. కార్యకర్తలందరికీ భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుంది. నేను ఏ ఇబ్బంది అయినా, హోమ్ మినిస్టర్ అయినా, నా హోమ్ మినిస్టర్ పక్క పెట్టి కూడా ఇవాళ మారుమూల ప్రాంతం కూడా వస్తా, భవిష్యత్తులో కూడా వస్తా. మళ్ళా తిరిగి నేను ఇక్కడ వచ్చే పరిస్థితిని పోలీస్ అధికారులు కానీ ప్రభుత్వం కానీ కొని తెచ్చుకోవద్దని మాత్రం హెచ్చరిస్తున్నాను. వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఆల్రెడీ హరీష్ గారు ఉదయం నుంచి ఇక్కడ ఉన్నారు. మా జిల్లా అధ్యక్షుడు పాపం నిన్న నుంచి ఒక నిమిషానికి ఒకసారి ఫోన్ చేయడం, పాపం పరిస్థితి చెప్పడం. ఇవాళ నిన్నటి నుంచి ఇక్కడనే ఉండి భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా, మిగతా నాయకులందరూ కూడా, మా శ్రీనివాస్ గారు కాంటెస్టెడ్ క్యాండిడేట్, అదిగా వెంకటేష్ నేత గారు వచ్చి పొద్దున అందరూ కూడా నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఇలా ఇలా ఉన్నారు. భవిష్యత్తులో కూడా మధుకర్ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పి సందర్భంగా తెలుపుతాం.
ఇది నీల్వాయి మావోయిస్టు ప్రభావిత ప్రాంతం. ఒకప్పుడు ఈ ప్రాంతంలో మండలాధ్యక్షునిగా పనిచేస్తున్న మధుకర్ లాంటి వ్యక్తే ఆ, చనిపోవాల్సిన పరిస్థితి వచ్చింది, ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. బీజేపీ జెండా మోసే కార్యకర్తలు మరింత మనోవేదనతో ఉన్న ఈ సమయంలో మీరేం చెప్తారు?
భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎప్పుడు మనోవేదన గురిగారన్న ఇంతకుముందు చెప్పిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మీరే చెప్పండి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నక్సలిజం ఉన్నప్పుడు ధైర్యంగా కొట్లాడిన పార్టీ పేరు ఒక పార్టీ పేరు చెప్పండి, భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఈ మారుమూల ప్రాంతంలో మధుకరు ధైర్యంగా కాషాయపు జెండా కోసం, కమలపు జెండా కోసం పనిచేస్తున్నట్టే, ధైర్యంగా పనిచేసిందంటే ఇటువంటి కార్యకర్తలు చాలా మంది ఉన్నారు. ఇటువంటి కార్యకర్తలు ఈ ప్రాంతంలో తెలంగాణ రాష్ట్రం మొత్తం ఉన్నారు, దేశం మొత్తం ఉన్నారు, ఈశాన్య రాష్ట్రాల్లో కూడా పనిచేస్తున్నారు, సరిహద్దులో కూడా పనిచేస్తున్నారు. కాబట్టి మా కార్యకర్తలు ఎవ్వరు మనోవేదనకు గురిగారు. మా కార్యకర్తలు సిద్ధాంతం కోసం పనిచేస్తారు. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్ అంటూ గర్జిస్తూ గాండ్రిస్తూ తప్పకుండా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో రామచంద్ర గారి నాయకత్వంలో తప్పకుండా పనిచేస్తాం, పనిచేస్తున్నాం. అరే గవాల్ని అడ్డుకున్నాము, నక్సలైట్ టెర్రరిస్ట్ అడ్డుకున్న పార్టీ మరి గీళ్ళెంతనే గింత వీళ్ళు వీళ్ళు గింత మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు దర్శకుంటే ఎవ్వడింట్లో ఉండడు, ఒక్కడింట్లో ఉండడు. కానీ ప్రజల కోసం పనిచేస్తాము. ఈ గుండాగిరికి, ఈ దౌర్జన్యాలకు మేము వ్యతిరేకం. మేము అన్నిటికీ భరించి కొట్టాడటం మేము, దాన్ని గుర్తుంచుకోవాలి.
ఏం చెప్తారన్న హోంమంత్రిగా ఇక్కడికి వచ్చిన పరిస్థితి, ఎవరైతే ఈ బాధ్యులకు బలవన్మరణానికి పాల్ప కారణమైన వాళ్ళను అంతిమంగా మీ నోటి నుండి చెప్పేది?
అందుకే చెప్పిన ఇప్పుడు నేను మళ్ళీ చెప్తున్నా, forty eight forty eight hours కూడా అరెస్ట్ చేయాలి. చేయకుంటే ఏం జరుగుతుందో మీరు చూస్తారు. మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండల భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు ఏటా మధుకర్ గారు మరణించడం చాలా దురదృష్టకరం.
సరే అన్న. లోగో కిందికానే కొంచెం.
భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర శాఖ తరపున, తెలంగాణ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ కార్యకర్తల తరపున వారికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని చెప్పి, వాళ్ళ కుటుంబానికి మనోధైర్యం కల్పించాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు వారే స్వయంగా రావాలని అనుకున్నారు. అనుకోకుండా ఢిల్లీ నుంచి ఫోన్ రావడం వల్ల వెంటనే పక్కన మన శాసనసభ్యులు హరీష్ గారు, సిర్పూర్ కాగజ్నగర్ యొక్క శాసనసభ్యులు హరీష్ గారు కూడా రావడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షుని యొక్క సూచన మేరకు నేను కూడా ఈరోజు రావడం జరిగింది. దీన్ని ఆత్మహత్యగా మాత్రం మేము కాదు, మాతో పాటు ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మీరే విషయం ఎవ్వరు కూడా దీన్ని ఆత్మహత్యగా భావిస్తలేము.
అన్న కొంచెం కెమెరా వెనక తీసుకో. అన్న కొంచెం కెమెరా వెనక తీసుకో. అన్న వెనక తీసుకో కెమెరా.
హరీష్ గారు చెప్పినట్టు ఇది కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసినటువంటి హత్యగా మాత్రమే భావిస్తున్నాము. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎవరు ఆత్మహత్య చేసుకునే స్థితిలో ఉండరు ఎవరు కూడా. కానీ ఇక్కడ ఎంత అరాచకం చేస్తే, ఎంత అరాచకం చేస్తే ఇటు పోలీసులు అటు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎంత అరాచకం చేస్తే, ఎంత ఇబ్బందులు పడితే ఒక ధైర్యం ఉన్న నాయకుడు ఇవాళ ఆత్మహత్య చేసుకున్నాడు మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఆయన ఇల్లు చూడండి, ఇంత ఇంటీరియర్ ప్లేస్ ఇదంతా కూడా ఒక జంగల్ ప్లేస్. ఈ ప్రాంతంలో కనీసం ఇల్లు లేదు ఆయనకు.
ఈటీవీలో కొంచెం కింది డౌన్ చేయి.
పక్కకున్న గుంట జాగమ్మి ఇలా బిడ్డ కొడుకు బిడ్డ పెళ్లి బిడ్డల పెళ్లి చేసిందంటే ఎంత పేదరికంలో ఒక్కసారి మనం అర్థం చేసుకోవాలి.
అన్న అన్న నీ కెమెరా వెనక తీసుకో.
ఆ పేదరికంలో ఉన్నప్పుడు కూడా నమ్మిన సిద్ధాంతం కోసం, భారతీయ జనతా పార్టీ
లోగో కింద డౌన్ చేయాలి.
డౌన్
జెండా కోసం పనిచేస్తున్నటువంటి ఒక నిక్కార్సైన కార్యకర్త మధుకర్.
అరే ఈటీవీ కిందికను.
గతంలో మా దురదృష్టం ఏంటంటే, మేము గతంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరం కూడా తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ యొక్క అవినీతి, అక్రమాలు, అరాచకాలకు వ్యతిరేకంగా మేము కొట్లాడినాం. కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కొట్టాలి, కానీ ప్రజలు ఏం నమ్మిరో ఏం చేసినారో మాకు అర్థం కాలేదు. ఓట్లు బీఆర్ఎస్ కు వ్యతిరేకంగా ప్రజల కోసం ఉద్యమాలు మేం చేస్తే నమ్మి కాంగ్రెస్ పార్టీ కొట్టేసారు. ఇవాళ మా పరిస్థితి ఏంది?
అన్న కొంచెం
ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ అరాచకాలు చేసింది, కార్యకర్తల మీద లాఠీచార్జ్ చేసిర్రు, కార్యకర్తలను వంద రోజుల పాటు, నెల రోజుల పాటు జైల్లో వేసిర్రు,
అరే లోగో కింద లోగో
కాలు చేతులు విరగొట్టిర్రు, రౌడీ షీట్స్ ఓపెన్ చేసిర్రు. కానీ అయినప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలం అందరం కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అరాచకాలకు వ్యతిరేకంగా మేము కొట్టాను, ఎక్కడ భయపడలే.
దిగుతాను.
కానీ ప్రజలు నమ్మి కాంగ్రెస్ పార్టీ కొట్టేస్తే ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తున్నది? ఇవాళ బీఆర్ఎస్ కంటే ఇంకా దౌర్జన్యంగా ఆత్మహత్యలు చేసుకునే స్థాయిలో ఇలా విరుచుకుపడి అలా ఇంత దౌర్జన్యాలు, ఇంత దమనకాండ చేస్తున్నంటే ఇంతకంటే సిగ్గుచేటు ఇంకోటి కాదు.
వాళ్ళేమో అట్లే చేసిర్రు, వీళ్ళేమో ఇట్లా చేసిర్రు. ఇంకెన్ని రోజులు భరించాలి మీరు చెప్పండి. తెలంగాణ ప్రజలు ఆలోచించాలి. ఇవాళ మధుకర్ అనే కార్యకర్త గురించి ఇవాళ ఇటుపక్క కార్యకర్తలు, అటుపక్క కార్య ప్రజలందరూ కూడా సామాన్య ప్రజలు, ఆ చిన్న చిన్న అమ్మాయిలు, మధుకరణ మావోడు, మాకు ఆపద వస్తే మాకు కష్టం వస్తే మధుకరణ మమ్మల్ని ఆదుకుంటాడు. ఆ రోజు కూడా చిన్న చిన్న పిల్లల డీజే వల్ల ఎగిరి పడితే పరిస్థితి ఉన్నది. బాగా తప్పదాగి ఫాల్తునా కొడుకులు అందరూ కూడా ఇలా డీజేలు పెట్టి ఇబ్బంది పడుతున్నారు. మా గుడిసెలు మొత్తం కదులుతున్నాయి. ఇంట్లో ఉండలేని స్థితిలో ఇవాళ మేము మధుకరణ చెప్తే, మధుకరణ పోయి ఇవాళ పోలీసులకు చెప్తే, ఇలా దాన్ని ఆపాల్సిన పోలీసులు ఉల్టా కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క ఒత్తిడి తలొగ్గి వాళ్ళ ఇంటికి వచ్చి పోలీసు అధికారులు వచ్చి ఇంత అరేంజ్మెంట్ చేయడము, వాళ్ళ కుటుంబ సభ్యులను తిట్టడము, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టడము, అత్యాచారం కేసు పెట్టడము, ఇది ఎక్కడ అవకాశం, ఇది ఎక్కడ ఆలోచన అర్థం కాలేదు. ప్రభుత్వాలు గతంలో ఏమైంది, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గిట్నే చేస్తే ఇవాళ అధికారుల పరిస్థితి ఏంది, కోర్టుల చుట్టూ తిరిగేటువంటి పరిస్థితి వచ్చింది. ఏ ప్రభుత్వం శాశ్వతం కాదు. నేను మళ్ళీ చెప్తున్నా, మీరు ఏం చేసినా ఏం చేసినా కూడా నెక్స్ట్ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడేది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అన్న విషయాన్ని ఒక్కసారి పోలీసు అధికారులు కానీ, హరాస్మెంట్ చేసే కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు గుర్తుంచుకోవాలి. చుక్కలు చూపడతాం మేము. మేము అరాచకం చేయమేము. ప్రజల్ని ఇబ్బంది పెట్టేటోళ్ళను, ప్రజల ఆస్తులను దోచుకుంటోళ్లను ఎట్టి బస్సులో వదిలిపెట్టాం. గుర్తుంచుకోండి. చాలా మంది అనుకుంటారు బీజేపీ చాలా రోజులు చెప్తారు, ఈసారి ఎట్టి పనులకు వచ్చేది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే. ఇలా యూపీలో చూడండి, ఇతర రాష్ట్రాలు చూడండి, ఎట్లా పాలన చేస్తాం. గుండాగిరి చేస్తోని, రౌడిజం చేస్తోని, ప్రజల మాన ప్రాణ ధన ధనాన్ని దోచుకుంటోళ్లను, ఆస్తులను దోచుకుంటోళ్లను ఏ విధంగా శిక్షిస్తున్నామో ఒక్కసారి ఆలోచించండి. అదే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో రాబోతున్నది. కానీ దురదృష్టం ఏంటంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా ఆత్మహత్య చేసుకోము. నేను మళ్ళీ అప్పీల్ చేస్తున్నా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు మీ ద్వారా అప్పీల్ చేస్తున్నా, ఆత్మహత్యలు చేసుకుంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కాదు. ఇలా మధుకర్ అనే వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇబ్బంది పెట్టడం వల్ల, అరాచకాలు చేయడం వలన, హేళన చేయడం వలన కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. కానీ నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేసినటువంటి కార్యకర్తలు, అరే బీఆర్ఎస్ పార్టీ ఎంత అరాచకాలు చేసింది, భరించినాం. కాంగ్రెస్ పార్టీ ఇంకా అరాచకాలు చేస్తుంది, ఇంకా భరించాలి. ఇంకా భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ ఇంకా అరాచకాలు చేస్తుంది, పోలీస్ కేసులు పెడుతుంది, లాఠీ చార్జీలు చేస్తుంది, జైల్లో పంపుతుంది. కానీ అన్నిటికీ భరించి తెగించి కొట్లాడేటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్త.
దాన్ని గుర్తుంచుకోవాలి. అరే నక్సలైట్ ఎదురించి ఇలా అనేక మంది కార్యకర్తలు పోరాటం చేశారు. నక్సలైట్లు వార్నింగ్ ఇచ్చారు, సంపుతామన్నారు, డేట్లు చెప్పిర్రు, ప్లేస్లు చెప్పిర్రు, చాలా మంది కార్యకర్తలు బలిదానం అయిపోయారు. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అనేక మంది కార్యకర్తలు, నాయకులు నమ్మిన సిద్ధాంతం కోసం, భారతీయ జనతా పార్టీ జెండా కోసం పనిచేస్తున్నారు. ఇప్పటికీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తల బాడీలో బుల్లెట్లు ఉన్నాయి, నక్సలైట్లు తీసిన బుల్లెట్లు ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ ఇప్పుడున్న నాయకులు అనేక మంది సీనియర్ నాయకుల యొక్క కాళ్ళు చేతులు విరిచి నక్సలైట్లు, టెర్రరిస్టులు దాడి చేసిర్రు, నడవలేని పరిస్థితి, బాడీలో బుల్లెట్ పెట్టుకుని ఇప్పుడు కూడా పార్టీ కోసం ఇలా మురళీధర గారి వారి బాడీ లోపల ఇప్పుడు బుల్లెట్ ఉన్నది మురళీధర వారి బాడీ లోపల. కానీ మురళీధర గారు ఏ రోజు కూడా భయపడి వెనకపోలే. ఇప్పుడు కూడా అదే జెండా కోసం పనిచేస్తున్నాడు. పార్టీ టికెట్ ఇచ్చినా ఇవ్వకుండా పార్టీ కోసం పనిచేస్తున్నాడు, సిద్ధాంతం కోసం పనిచేస్తున్నాడు. అనేక మంది నాయకులు వల్ల సిద్ధాంతం కోసం పనిచేస్తున్నారు. ఇది నిజమైన భారతీయ జనతా పార్టీ కార్యకర్తల దమ్ము ధైర్యం ఇది. మరి వాళ్ళని స్ఫూర్తిగా మనం తీసుకోవాలి. వాళ్ళు మనకు ఆదర్శం ఇవాళ, ఇప్పుడు నాయకులు మనకు ఆదర్శం. బట్ అందుకే అప్పీల్ చేస్తున్నారు, ఈ ఆత్మహత్యలు అనేవి పరిష్కారం కావు. మన సమాజానికి భరోసా ఇచ్చేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఎస్, మీకు ఇబ్బందులు వస్తున్నాయి, ఈ కాంగ్రెస్ పార్టీ అరచకాలు చేస్తున్నది, మీ కండగా మేమున్నామని చెప్పి ఇలా మధుకర్ చాలా సందర్భాలు ధైర్యాన్ని ఇచ్చిండు, ప్రోత్సాహాన్ని ఇచ్చిండు, భరోసా ఇచ్చిండు. ఇవాళ అటువంటి భరోసా ఇవ్వాల్సిన బాధ్యత ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద ఉన్నది. దాన్ని మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు గుర్తించాలి. ఆత్మహత్యలు చేసుకుంటే సమాజంలో కూడా భరోసా అవుతుంది. సమాజాన్ని కాపాడేది భారతీయ జనతా పార్టీని ప్రజలు భావిస్తున్నారు. మా కోసం కొట్టాడేది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను ప్రజలు ఆలోచిస్తున్నారు. ఇటువంటి తరుణంలో ధైర్యంగా కొట్లాడాల్సిన బాధ్యత ఇలా కమిట్మెంట్ తో కష్టపడి పనిచేసే ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త మీద ఉన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. Hundred percent Bharatiya Janata party రాష్ట్ర నాయకత్వం అంతా కూడా కార్యకర్తలకు అండగా ఉంటది. ఇలా మధుకర్ కుటుంబానికి అండగా ఉంటాం. మధుకర్ కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది.